Kusumahara. ప్రభు, అనేక క్లిష్ట పరిస్థితులలో మేము అనుసరించవలసిన విధానాన్ని సూచించేది నీ అపూర్వ పత్రావళి. ఆ లేఖల వలననే మాకు శాంతి, సహనము అలవడుతున్నాయి. ప్రభు, నీ ఉపదేశాలే మాకు ఆధారం. నీ పత్రావళిలోని ఒక్కొక్క పంక్తి చదువుతూ ఉంటే నీవు స్వయంగా మా ఎదురుగా ఉండి మాకు కర్తవ్యం ఎరుకపరుస్తున్నట్లే అనుభవం అవుతోంది. మా పేరు పెట్టి మాకే బోధిస్తున్నట్లుగా తోస్తున్నది. నామస్మరణ విలువ ఎరుక పరుస్తున్నది. ఇదే రుజువు చేస్తోంది నీవు మా ఉద్ధారకుడివని. ప్రభు, మాకు నామస్మరణను నేర్పి మా జీవిత ధ్యేయము, మేము జన్మించిన ఉద్దేశము మాకు ఎరుకపరిచి మా బాధ్యతలు, మా బరువు భారాలు మోసి మాకు ఆనందకరమైన జీవితం ప్రసాదించటానికి వచ్చిన అవతార పురుషువు నీవు ప్రభు. ఈ దీనుల ఎడల నీ దయ అపారము, నీ ప్రేమ అపారము. ఓ దీనదయాళు, నీవే మా పెన్నిధి. జై Kusumahara.